మంత్రశాస్త్రములు అంటారు ఆగమాలకి, ఉపాసనా సంబంధి విషయాలు. ఈ ఆగమాల్లో కూడా మళ్ళీ వైదికము అవైదికములు పద్ధతులు ఉన్నాయి. వైదిక ఆగమాలే మనకు ప్రమాణము. వైదిక సమ్మతంలో చేసే ఆగమాల్లో ఎలా ఉంటాయంటే, ఆగమాన్ని వైదికంగా అన్వయిస్తే ద్వేషభావం ఉండదు. నువ్వు విష్ణుభక్త నిష్ఠుడివైతే ఉండు, కానీ శివద్వేషం వద్దు. శివుడి గురించి మాటకొస్తే విష్ణువు ఆ రూపంలో ఉన్నాడు అనుకో, అదే శివభక్తులు శివుడు ఆ రూపంలో ఉన్నాడు అనుకుంటే సరిపోతుంది. ఇక్కడ శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఈ విషయములని వ్యాసుడు పురాణాల్లో పలుతావుల్లో చెప్పాడు. అక్కడ తాగకుండా భారతంలో దాన్నే ప్రతిపాదన చేశాడు, అడుగడుగున ప్రతిపాదన చేశాడు ఆయన. ఇక్కడ ఇలా అనేక చోట్ల వ్యాసుడు చేశాడు. వ్యాసుడు అంత పని చేసినా ఏదో కలియుగారంభంలో చేసి పెట్టాడు, దీని ప్రభావంతో అందరూ బాగుంటారు అనుకుని. కానీ కలి గట్టివాడు. మహర్షులు వాళ్ళ పని వాళ్ళు చేసినా ఈయన పని ఈయన చేస్తూనే ఉంటాడు. ఇక్కడ అలా వచ్చి అనేక మంది బుద్ధుల్ని అయోమయపరిచాడు, క్షోభపరిచాడు. పండితులు అనుకున్న వాళ్ళ బుద్ధులు కూడా తప్పుదారి పట్టాయి. కొందరు అంటూ ఉంటారు, ఏమండి ఆయన కూడా సంస్కృతం చదువుకున్నాడు, ఆయన కూడా పండితులు కదండి, ఆయన ఎందుకు ఇలా మాట్లాడండి అంటే దాన్ని కలి అంటారు ఆయన అన్నాడు. ఇక్కడ పండితుల బుద్ధుల్లో కలి ప్రవేశిస్తే పండితుల బుద్ధుల్లో కూడా వైరుధ్యాలు ఏర్పడతాయి. అందుకే మేము వైష్ణవ మతాన్ని ప్రచారం చేస్తున్నామనుకున్న వాళ్ళు బయలుదేరుతూ శంకరనింద చేస్తారు, శంకరాచార్య నింద చేస్తారు. వాళ్ళందరూ కలిపురుషుని ప్రతిరూపాలను మనం తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం ఇక్కడ. వాళ్ళ ఆచార్య స్థానానికి కూడా అర్హత వాళ్ళకు ఉండదు. అటువంటి వారు కూడా చలామణి అవుతుంటారు. ఏం చేస్తాం, కలి ప్రభావం. ఇలాంటి దుష్ట పరిస్థితుల్లో మళ్ళీ వ్యాసుని ఉదయం తిరిగి ప్రతిష్ఠించాలి. ఈ డెబ్బై రెండు వేల దుర్మత డెబ్బై రెండు దుర్మతాల్ని వాటి నుంచి శాఖలుగా వచ్చిన వేలాది వాటిని కూడా దులపాలి అని నిర్ణయించుకున్నటువంటి ఆదిశంకర భగవత్పాదుల వారు అవతారం కాకపోతే పదహారేళ్లకే దానికి కావలసిన శాస్త్ర సంపద ఏర్పాటు చేశాడు. శాస్త్రములతో సమాధానం చెప్పడం పదహారేళ్లకే చేశాడు ఆయన. మిగిలిన పదహారేళ్లు సంచారం చేస్తూ యోగ మార్గంలో ముమ్మార్లు భారతదేశం అంతా సంచరించి సనాతన ధర్మ ప్రతిష్టాపన చేసిన మహానుభావుడు అండి ఆయన. ఇక్కడ మొత్తం చెప్పుకున్న శంకరులు ఏం చేశారు ఇంకా చెప్పడానికి ఏమున్నది? కనుక మా ధర్మానికి ఆధారమైన శృతి, స్మృతి, పురాణము ఇదంతా రూపు కట్టి ఎవరిలో ఉందయ్యా అంటే మా శంకరుల్లో ఉంది. శృతి స్మృతి పురాణానాం ఆలయం. అయితే అంత జ్ఞానం ఆయన దగ్గరుంది, కానీ ఆ జ్ఞానం మనకెందుకు ఇచ్చాడు ఆయన? మన చేత గురువుని భజన చేయించుకోవడానికా, లేకపోతే పాపులారిటీ కోసమా? ఎందుకు ఆయన పనిచేసాడు అంటే, మహాత్ములు జ్ఞానం ఎందుకు ఇస్తారంటే దయతో ఇస్తారు, వాళ్ళకు అవసరం లేదు, మనం తరించాలని చేస్తారు. మనం ఒక పది మంది కోసం పనికొచ్చే పని చేసామంటే పది మందికి చేసే మంచి పని వల్ల మనం తరిస్తామని చేస్తాం. కానీ మహాత్ములు పది మందికి పనికొచ్చే మంచి పని ఎందుకు చేస్తారంటే వాళ్ళు తరించడానికి కాదు, వాళ్ళు ఎప్పుడో తరించిపోయారు. వాళ్ళు మనం తరించాలని చేస్తున్నారంటే దానికి కారణం దయ మాత్రమే. దయ, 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 పుణ్యాభిలాష లేదు. అందుకే శృతి స్మృతి పురాణములకు తాను ఆలయం అవడమే కాకుండా దీనిని వితరణంతో మనందరినీ తరింపజేయడానికి ఒక ఈశ్వరీయ గుణం ఉందండి. తనకు అవసరం లేకపోయినా జీవులను అనుగ్రహించడం కోసం పనిచేసేవాడు ఈశ్వరుడు మాత్రమే. మళ్ళీ ఆ పనిచేసేవాడు బ్రహ్మజ్ఞాని మాత్రమే. అందుకే ఈశ్వరీయ గుణం అది. సాక్షాత్ sivudu కాకపోతే, శివుడికున్న దయ తన రూపం కాకపోతే ఈ పని చేయగలడా? అందుకే శృతి స్మృతి పురాణానామాలయం అన్న వెంటనే అనవలసిన మాట కరుణాలయం. ఇంకేమున్నది? అందుకని సాక్షాత్ భగవానుడే పరమేశ్వరుడే, అందులో సందేహం లేదు. వాళ్ళ అమ్మా నాన్న ఏం పేరు పెట్టారండి? ఎందుకంటే ఆ తల్లి ఆర్యాంబ, ఆ తండ్రి శివగురువు శివుణ్ణి ఉపాసిస్తే నేను పుడతానని చెప్పాడు ఆయన. చెప్పి పుట్టాడు sivudu. శివుడే పుట్టాడని వాళ్ళకి తెలుసు, అందుకే శంకర అని పేరు పెట్టేశారు. కానీ శివుడికి ఎన్ని పేర్లు లేవు, రుద్ర ఇత్యాదులు కూడా ఉన్నాయి. కానీ శంకర అని ఏం పెట్టారండి అంటే, శివుడికి శంకరుడి పేరు ఎందుకు వచ్చిందంటే శం శుభం శాంతం, శుభము సుఖము శాంతము జ్ఞానము ఇవన్నీ కలిసి శం. ఈ శం అనేది ఆయన వద్ద ఉంది, దానికి మూలం కనుక శంభువు ఉంటే ఏం లాభం, అది అందరికి కలిగిస్తున్నాడు కనుక శంకరుడు. కనుక జ్ఞానము శుభము శాంతి అందరికి కలిగించేవాడు శంకరుడు. ఆ శంకరుడే అది కలిగించడానికి అలాగే ఆ పేరుతోనే దిగొచ్చాడు కనుక శంకరం లోక శంకరం, లోకానికి శంకరం కలిగిస్తున్నాడు.